హైవే గండ్రాజపల్లి హైవేలో గంగారం మండలంలో ఉన్నాము. ఈ ప్రోడక్ట్ రైతుతో కొన్ని విషయాలు చెప్తున్నాను. చూడమా, ఇది ఆకర్షమి అనే ప్రోడక్ట్ మా. CL అనేది కాకర జాతికి, సొరకి, బీరకి, సిద్దోడికాయలకి, ప్రతి తీగ జాతి ప్రతి దానికి ఉపయోగపడుతుందమ్మా. ఈ ఆకర్షమి అంటే ఆకర్ష్ CL అంటేనే తీగ జాతికి ఎంతో ప్రాముఖ్యత. ప్రతి మందు స్ప్రే చేస్తే వర్షానికి ఇబ్బంది వెళ్ళిపోతుంది. ఈ మందు కాని ప్రోడక్ట్ ఉపయోగించినామనుకో 30 నుంచి 45 రోజులు పనిచేస్తుంది. ఏ ఫర్టిలైజర్ మందులు కుట్టినా వర్షం వచ్చినా దివులంగా తట్టుకొని నేచురాలిటీగా ఉపయోగపడుతుంది. ఈ పండుగ అనేది ప్రోడక్ట్ మీద వచ్చి కూర్చొని దాన్ని పదార్థాన్ని తింటూ 20 నిమిషాలు దాని వ్యవధిలో చనిపోతుంది. ఇది ఇది సమర్థంగా పనిచేస్తుంది మా పండుగ గురించి. ఇదేం లేదమ్మా, ఈ యూజ్ ఏం లేదమ్మా. దీంట్లో వచ్చి ప్రిప్రోన్ పాస్ 10 ml దీంట్లో కలుపుతూ దీంట్లో వచ్చి పేస్ట్ వచ్చి 250 గ్రాములు ఉంటుందమ్మా. ప్రిప్రోన్ పాస్ దీంట్లో 10 ml కలిపేసి దీన్ని ప్రతి 15 అడుగులకి ఒక ముద్దగా 2 గ్రాములు పెట్టు చొప్పున 100 జాగాలు ఒక ఎకరాకి పెట్టాలమ్మా. 100 జాగాలు పెట్టాలి. పెట్టిన 10 నిమిషాల నుంచి 20 నిమిషాల్లో పండుగ వచ్చి కూర్చొని దాన్ని పని తింటూనే విత్ ఇన్ 20 నిమిషంలో చనిపోతుందమ్మా. ఇది ఏం పెట్టే అవసరం, ఏ బాక్స్లో పెట్టే అవసరం లేదమ్మా.
స్ప్రే.
మీరు కట్టెలు కొయ్యలు నాటింటారు, కొయ్యలు కానీ రాతి కుసాలకు కానీ ఈ కొయ్యమా, ఈ కొయ్యకి పూసేసిన 2 గ్రాములు చాలు. ప్రతి 15 అడుగులకు ఒకటి పెట్టాలమ్మా. ఈ కొయ్యికి పూసేస్తాలు. ఈ రాతి కుసాలు ఉంటాయి, రాతి కుసాలు పూసేసాలు. ఏ ఒక చెక్కకు పూసినా
నార్మల్గా ఇట్లా పేస్ట్ లాగా పూసేస్తే సరి.
పేస్ట్ మాదిరి పూసే 2 గ్రాములు చొప్పున పోయాలమ్మా. ప్రతి కొయ్యికి 2 గ్రాములు చొప్పున పోయాలమ్మా. ఇది తోట విస్తీర్ణాన్ని బట్టి ఒక ఎకరాకి వస్తుంది. ఇది ప్రతి 2 గ్రాములు పెట్టకపోయినా కూడా 1 గ్రాము పెట్టినా కూడా సరిపోతుంది. ఇది 100 జాగాల నుంచి 150 జాగాలు పెట్టినా పర్వాలేదు, అర్థమైనా? ప్రతి 15 అడుగులకు ఒకటి పెడితే చాలు. ప్రతి 15 అడుగులు ఒకటి పెట్టాల. ఇది CL అనేది ప్రోడక్టు ఇప్పుడు వరకు భారతదేశంలో పండుగ గురించి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు రైతు. ఆ రైతుని దివ్యంగా ఎదుర్కొనే ప్రోడక్ట్ అంటే CL ఆకాశ. CL ఆకాశ అనేది భారతదేశంలో మొట్టమొదటిగా తయారు చేసింది. ఇది వచ్చి నేచురాలిటీ ప్రోడక్ట్, ఆయుర్వేదం ప్రోడక్ట్. ఇది ఎట్లంటే వేరే ప్రతి నేలకు దెబ్బతీస్తుంది, చుట్టూ కొడితే చుట్టూ కాయలు దెబ్బతీస్తుంది, దాన్ని వినియోగిస్తే మనుషులు దెబ్బతీస్తుంది. అలాంటి ఏది లేకుండా ఇది నేచురాలిటీ ప్రోడక్ట్ మా. ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ CL. దీన్ని వాడితే అన్ని విధాల రైతు శ్రేయస్సులు అవుతాడు, మానవత్వంగా అందరూ శ్రేయస్సుగా ఉంటారు మా.
నార్మల్‌గా ఇది పేస్ట్ యూజ్ చేస్తాం కదా! ఎండ పడినా, ఎక్కువ వర్షం పడినా అది కరిగిపోదా?
ఏం కాదుమా, ఏం కాదు.
హ్మ్.
ఎంత వర్షం పడినా, వేరే మందు ప్రొటెక్ట్, వేరే మందు కొట్టినా దీనివల్ల ఎటువంటి హాని లేదు.
దాని పవర్ దానికుండే.
దాని ప్రవర్తన ఉంటుంది. 30 రోజుల నుంచి 40 రోజులు దివ్యంగా ఎత్తుకుంటుంది. ఈ పండుగ వృద్ధి ఎక్కువగా ఉన్న జాగాలో తొందరగా పెట్టుకోవాలా, ఉండి పండుగ తక్కువగా ఉన్న జాగాలో 45 రోజులు పెట్టుకోవాలమ్మా. ఇది సూపర్గా ప్రోడక్ట్ పనిచేస్తుందమ్మా.
లేకపోతే మళ్ళీ ఇంకా పండుగలు స్టార్ట్ అయితాయా?
మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుందమ్మా. మళ్ళీ ఈ ప్రోడక్ట్ మళ్ళీ ఉపయోగించుకోవాలి మీరు. ఇప్పుడు వేరే మందు ఏది చేసినా కూడా 5 రోజులు, 10 రోజులు, 15 రోజులు దానిపైన ప్రోడక్ట్ పనిచేయదు.
కొంచెం
ఏ ప్రోడక్ట్ పనిచేయదు. ఇది అట్లా కాదమ్మా, దివ్యంగా 30 నుంచి 40 రోజులు పనిచేస్తుంది. ఇది పండుగ ప్రవేశించింది అనుకో, నేరుగా ప్రోడక్ట్ మీద కూర్చుంటుంది, తిని 20 నిమిషాలు చనిపోతుంది. వేరే ప్రోడక్టు స్మెల్ వలన నేలకి ఇబ్బంది, కొట్టేదానికి రైతుకి ఇబ్బంది, తినేదానికి వినియోగానికి ఇబ్బంది. ఈ పండుగ దీని గురించి పెట్టేదాని వల్ల రైతుకి ఎలాంటి హాని లేదు, నేలకి ఎలాంటి హాని లేదు. పండుగ సమర్థంగా ఈజీగా చనిపోతుంది. కొన్ని ప్రోడక్ట్లు ఎట్లా అంటే గుడ్డికి పనిచేస్తుంది, కొన్ని పులుగులు పనిచేస్తుంది, కొన్ని విధానంగా పనిచేస్తుంది.
పురుగులు.
అట్లా కాదు, డైరెక్ట్గా ఎస్ఎల్ అనే విధానము, ఎస్ఎల్ ఆకాశ అనేది ఏమంటే డైరెక్ట్ పండుగ సిఎల్ అనే విధానం ఏమంటే పండుగ డైరెక్ట్గా పండుగ తిని అటువంటి చేస్తుంది, దాని వంశవృద్ధి లేకుండా చేస్తుంది.
ఆ పేస్టే ఆ పండుగని ఆకర్షించుకుంటుంది.
అవునమ్మా, దాంట్లో మేలు ఫీమేల్ రెండు ఉంటుందమ్మా.
హ్మ్.
ఇంత మునుపు ఏ మందు వాడినా ఆడ జాతినే ఆకర్షించేది అనమాట, మగ జాతిని ఆకర్షించలేదు.
ఆకర్షించేది.
ఇది మేలు ఫీమేల్ రెండు ఆకర్షించి రెండుని పండుగని జీవితాంతం చేస్తూ చనిపోయేట్టు చేస్తుందమ్మా.
సరే సార్. చూపించండి సార్.
మా చూపిస్తానమ్మా, ఇదేం లేదు. ఈ బాక్స్ను ఓపెన్ చేసినామంటే ఈ దీంట్లో లోపల 250 ml paste ఉంటుందమ్మా. ఈ 250 ml పేస్ట్కి ట్రిప్లాన్ పాస్ ఇది దీన్ని ఏం లేదమ్మా. దీంట్లో 250 గ్రాములు పేస్ట్ ఉంటుందమ్మా. సిఎల్ అనే పేస్ట్ ఉంటుంది, ఆకాశ అది. ఆ పేస్ట్లోని దీనికి ఓపెన్ చేసి దీంట్లో వేసుకోవాలమ్మా. వేసుకున్న తర్వాత దీంట్లో ట్రిపుల్ 9 10 ml దీంట్లో కలిపి పోసుకొని రెండు మిక్స్ చేసి బాగా మిక్స్ అయ్యేట్లు బాగా కలపాలమ్మా.
పేస్ట్ లాగా కలిపేయాలి.
పేస్ట్ కలిపి ఇదే పేస్ట్ని తీసి ఈ కొయ్యలకి 1 గ్రాము, 1.5 గ్రాము ఆ విధంగా పూసుకొని ప్రతి 15 అడుగులకు పోయాలమ్మా. దీన్ని ఇది
చేతిలో యూజ్ చేయకూడదా? దీంతోనే యూజ్ చేసుకోవాలి.
చేతిలో యూజ్ చేయకూడదమ్మా. దీంట్లో గ్లౌజ్ చేసి కర్రతో చేసుకోవచ్చమ్మా, కట్టితో కూడా పుల్లతో కూడా చేసుకోవచ్చు.
అంటే గ్లౌజ్ వేసుకొని చేతిలో కూడా యూజ్ చేసుకోవచ్చు.
కేవలం ఏమంటే 1 గ్రాము నుంచి 1.5 గ్రాము పూస్తే ఎక్కువ జాగాలకు వస్తుంది, 2 గ్రాములు పూస్తే తక్కువ జాగాలకు వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ జాగాలకు వచ్చేట్లా 1 నుంచి 1.5 గ్రాము ఎక్కువ జాగాలు వచ్చేట్టు పూస్తుంటే సమర్థవంతంగా పనిచేస్తుంది మా పండుగ గురించి.